హాయ్, హలో, నమస్తే. Welcome to Veda Praharshini YouTube channel. So ఎలా ఉన్నారు అందరూ? అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉన్నారని అనుకుంటున్నాను. సో ఎప్పట్లాగే ఇవాళ కూడా మరొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. సో ఆ వ్లాగ్లోకి వెళ్ళిపోయే ముందు ఈ వ్లాగ్ దేని గురించి ఉండబోతోంది అనేది ఒక చిన్న ఎక్స్ప్లెనేషన్ ఇద్దామని అనుకుంటున్నాను. సో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇవి ప్రజెంట్ మాలై పక్షాలు అని అంటారు. అంటే దసరా స్టార్ట్ అయ్యే ముందు వరకు మనకి ప్రతి సంవత్సరం వస్తాయి మాలై పక్షాలు అనేవి. ఇది మాలై పక్షాలు అంటే ఏంటంటే, నాకు తెలిసిన సింపుల్ లాంగ్వేజ్లో చెప్తాను. నాకు తెలిసినంత వరకు దాన్ని సింపుల్ లాంగ్వేజ్లో కన్వర్ట్ చేసి చెప్తాను. సో ఈ రోజుల్ని మనం స్పెషల్లీ పితృదేవతల కోసం డెడికేట్ చేస్తామన్నమాట. అంటే వాళ్ళు ఈ టైంలో కిందకు వస్తారని, మన చుట్టూతే ఉంటారని, అండ్ ఈ రోజుల్లో వాళ్ళని మనం గుర్తు చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే లైక్ వాళ్ళ కోసం మనం ఏదన్నా చాలామంది వారి కోసం తర్పణాలు వదులుతారు, బ్రాహ్మణులకి భోజనాలు పెట్టుకుంటారు. సో వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళ ఫ్యామిలీకి తగ్గట్టుగా డిఫరెంట్ రిచువల్స్ ఉంటాయి, అవన్నీ పాటిస్తూ ఉంటారనమాట. సో వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కోసం మనం ఏదైనా చెయ్యాలి అని చెప్పి. బీన్ 6 years అనమాట మా నాన్నగారు ఎక్స్పైర్ అయ్యి. సో డాటర్స్ అవ్వడం వల్ల, అంటే కూతుళ్ళు అవ్వడం వల్ల మేము మంత్రపూర్వకంగా కొన్ని చేయడానికి పనికిరాము కంటే కూడా వేదాల ప్రకారం, శాస్త్రం ప్రకారం సరిపోము. Because మాకు పెళ్ళిళ్ళ ఇంటి పేర్లు మారిపోయినాయి కాబట్టి. బట్ ఈ ఒక్క క్వశ్చన్ నన్ను ఎప్పుడు నాలో ఎప్పుడూ రైజ్ అవుతూనే ఉంటుంది. I think మీలో చాలామందికి కూడా రైజ్ అవుతుందేమో. ఓన్లీ స్పెషల్లీ డాటర్స్ మాత్రమే, కూతుళ్ళు మాత్రమే ఉన్న ఫ్యామిలీలో ఈ క్వశ్చన్స్ రైజ్ అవుతూ ఉంటాయి. అంటే ఎందుకు మేము పనికిరాము, మరి అందరితో పాటు సమానంగానే పెంచారు కదా, లైక్ మగపిల్లలు లేరు అన్నంత మాత్రాన మాకేమి ప్రేమ అయితే తక్కువ చూపించలేదు, అంతే ప్రేమగా పెంచారు. వారి సుఖ దుఃఖాల్లో మేము ఉన్నాము, వారి సంతోషంలో ఉన్నాము, వారి సంపాదనతో మేము పెరిగాము, వారి కష్టార్జితంతో. కానీ ఇవాళ మేము వాళ్ళకి తిరిగి ఏదన్నా చెయ్యాలి అంటే శాస్త్ర ప్రకారం మీరు చేసినా అది వారికి చెందదు అని కొంతమంది అంటున్నారనమాట. సో ఓకే, డెఫినెట్లీ నేను శాస్త్రాన్ని, ధర్మాల్ని గౌరవిస్తాను. సో బట్ నేనేం చేయగలను అనేది ఎప్పుడూ నన్ను వెంటాడుతూనే ఉంటుంది. నేను అట్లా ఉండలేకపోతున్నాను, ఏదో ఒకటి చెయ్యాలి మా నాన్నగారి కోసం అని ఎప్పుడు అనిపిస్తూ ఉంటుంది. I think మీలో చాలామందికి కూడా అట్లా అనిపిస్తూ ఉంటుంది. సో నాకు తోచిన రీతిలో నేను ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి చేస్తూ వస్తానన్నమాట. సో అట్లాగే ఈ సంవత్సరం కూడా మా నాన్నగారి పేరు చెప్పి కొంతమందికి అన్నదానం చేయాలని అనుకున్నాను. సో నేను రెగ్యులర్గా అంటే రెగ్యులర్ అంటే అంత రెగ్యులర్గా కాకపోయినా నాకు తోచినంతలో నాకున్న దాంట్లో నేను చేస్తూ వస్తూ ఉన్నాను అనమాట. సో మా ఇంటి దగ్గర ఒక ఆర్ఫనేజ్ ఉంది. అక్కడ నేను వెళ్ళి నాకు వీలైనప్పుడు నాకు చేతైనంత నేను చేస్తూ ఉంటాను. సో ఇవాళ వాళ్ళకే నేను ఫుడ్ వండి నాన్న పేరుతో పంపిద్దామని అనుకున్నాను. సో మరి ఎట్లా చేసాము ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటాను. నాకు చాలా ఇష్టం అట్లా ఏమంటారు ఫుడ్ వండి నా చేతులతో వండి వాళ్ళకి పెట్టడం అనేది నాకు చాలా చాలా ఇష్టం. సో చాలామంది అంటారనమాట, ఎందుకు మీరు ఈ డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు పెట్టేస్తారు కదా, వాళ్ళే వండి పెట్టేస్తారు కదా, ఆర్ మీరు సరుకులు వేసేస్తే వాళ్ళు వండేసుకుంటారు కదా అని. డెఫినెట్లీ అట్లా చేసేవాళ్ళు కూడా దానిలో తప్పేమీ లేదు. బట్ నాకైతే నా చేతులతో వండి వాళ్ళకి అట్లా పెట్టడం అనేది నాకు చాలా ఇష్టమైన పని. సో అట్లాగే ఇవాళ చేద్దామని డిసైడ్ అయ్యి సో ఆ హ్యాపీనెస్ మీతో షేర్ చేసుకుందామని ఇది ఒక వ్లాగ్గా క్రియేట్ చేశాను. సో మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి.
So once again hi. So it's morning 6:30 అనమాట. నా నైట్ షిఫ్ట్ ఇప్పుడే కంప్లీట్ అయింది. సో ఇంకా ఇమీడియట్గా మేము పనిలోకి దిగిపోయాము. సో వెజిటబుల్స్ అన్నీ కట్ చేద్దాం అని చెప్పి అన్నీ ఇక్కడ నేను అరేంజ్ చేసుకున్నాను. ఆల్రెడీ మా మమ్మీ కిచెన్లో పప్పు కోసం దోసకాయలు కట్ చేసేసింది, అట్లాగే సొరకాయ కూడా కట్ చేసేస్తుంది. సో ఇంక ఇప్పుడు నేను మొదలు పెట్టాను అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి కూరలోకి, పప్పులోకి, పులుసులోకి కొత్తిమీర తరిగేస్తున్నాను. నాకైతే పర్సనల్లీ కొత్తిమీర అంటే చాలా ఇష్టం కూరల్లో, పప్పుల్లో. బట్ మీకు తెలుసా, చాలామందికి కొత్తిమీర అంటే ఇష్టం ఉండదు. మా ఇంట్లోనే ఉన్నారు. సో కొత్తిమీరను కూడా ఏరి పక్కన పెడతారు. I don't know why, but personally I like coriander. And next వచ్చేసి వంకాయ కూర చేద్దామని డిసైడ్ అయ్యాము. వంకాయ చాలా మందికి ఇష్టం ఉంటుంది కదా, దాని మీద పాట కూడా ఉంది కదా, ఆహా ఏమి రుచి అనరా మై మరచి రోజు తిన్నా మరే మోజే తీరనిది. సో ఏదో అట్లా సింగింగ్ ట్రై చేశాను. బట్ 2.5 kgs వంకాయలు తరగడం అనేది చాలా కష్టం. పుచ్చులు అవి ఉంటాయి, చూసుకుంటూ జాగ్రత్తగా తరగాలి. సో ఇంకా అన్ని కూరలు తరిగిన తర్వాత ఒక మంచి ఫిల్టర్ కాఫీ అయితే పడాలి. Actually to kick start my day నాకు అసలు ఆ కాఫీ అవసరం. బట్ ఇవాళ పని కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ వెజిటబుల్స్ కట్ చేసేసి ఆ తర్వాత నేను ప్రశాంతంగా కూర్చొని కాఫీ తాగుతున్నాను. సో వెజిటబుల్స్ అన్నీ కటింగ్ అయిపోయింది, పులుసులోకి, కూరలోకి, పప్పులోకి. సో చాలా కలర్ఫుల్గా ఉంది కదా మా కిచెన్ ప్లాట్ఫామ్ అంతా ఈ రకరకాల వెజిటబుల్స్తో. సో పులుసులోకి చింతపండు కూడా నానబెట్టేసుకున్నాము. సో ఇంకా నిన్న నైటే నేను వచ్చేసి గిన్నెలన్నీ కూడా పైనుంచి దింపించుకున్నాను. Because 36 మెంబర్స్కి మేము
కుకింగ్ చేయాలి. ఇంట్లో వాళ్ళతో కలుపుకొని 40 మెంబర్స్ అనమాట. సో కొంచెం పెద్ద గిన్నెలు అవసరం ఉంటాయి కదా అని కిందకి దింపించుకున్నాను. ఆల్రెడీ మా మమ్మీ ఫ్రెష్ అయిపోయి కుకింగ్ కూడా స్టార్ట్ చేసేసింది. సో మేము ఇవాళ స్వీట్ వచ్చేసి రవ కేసరి చేద్దాం అనుకున్నాం. సో దానికోసం ప్రిపరేషన్స్ అయితే జరుగుతున్నాయి. మమ్మీ ఆల్రెడీ జీడిపప్పు అవన్నీ వేయించేస్తుంది, అట్లాగే రవ్వ కొలిచేసుకొని స్వీట్ అయితే స్టార్ట్ చేసేసింది. సో నేను కూడా ఇంకా టకటకా వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి మమ్మీకి హెల్ప్ చేసేస్తాను. సో ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. వేదాన్ని కూడా రెడీ చేసేసి స్కూల్కి పంపించేసాము. సో ఇంక ఇప్పుడు వంట చూసుకుంటే ఆల్రెడీ మనకి ఇక్కడ పులుసు మరిగిపోతుంది. సో పులుసు అయిపోవచ్చింది. అట్లాగే పప్పు కూడా మేము 2 డిఫరెంట్ కుక్కర్స్లో పెట్టేసి ఉడికించేసాము. Because నా దగ్గర పెద్ద కుక్కర్ లేకుండే, అందుకని 2 3 లీటర్స్ కుక్కర్లో పెట్టేసి పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పులిహోరలోకి ఆల్రెడీ అమ్మ తిరగమాత వేసేసి అట్టి పెట్టింది. సో ఇది వచ్చేసి చింతపండు ప్లస్ ఆవ పెట్టిన పులిహోర అనమాట. సో కొంచెం వేడిగా ఉంది కదా అని ఇట్లా గరిటెతో మిక్స్ చేస్తున్నాం. బట్ నాకు అర్థమైంది ఏంటంటే ఇట్లా స్టైల్గా గరిటెతో కలిపితే అయ్యే పని కాదని ఇంకా నేను చేతితో కలిపాను. ఎంత బాగుందో, కలుపుతుంటేనే వాసన చాలా అట్లా గుబాళించి వస్తుంది. సో పులిహోర కూడా రెడీ.
సో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయి, అన్ని వంటలు ఆల్మోస్ట్ అన్ని ఫినిషింగ్ టచ్ తిరగమాతలు అట్లా పెట్టేయాలి. సో ఇంకా రైస్ కుక్ చేసేద్దామని, ఎందుకంటే మేము వాళ్ళకి 12 o'clock కల్లా లంచ్ ఇచ్చేయాలి, అది వాళ్ళు మాకు చెప్పిన టైం అనమాట. సో ఈ రైస్ కుక్కర్లో నేను ఇప్పుడు అన్నం పడేసేస్తాను. ఇది రైస్ కుక్కర్, పెద్ద రైస్ కుక్కర్, మా పెళ్ళప్పుడు వచ్చింది గిఫ్ట్గా. సో దీన్ని రెగ్యులర్గా వాడము, ఇట్లా ఎప్పుడైనా ఎక్కువ మోతాదులో అన్నం వండాలి అన్నప్పుడు వాడతాము. దీనికి మనకు వాడు ఇలా 2 కుకింగ్ జార్స్ ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు క్విక్ క్విక్గా దీంట్లో దీంట్లో పడేసి ఇంకా అప్పటికి సరిపోకపోతే ఇంకొక దాంట్లో పడేయాలని డిసైడ్ అవుతున్నాం అనమాట. So let's get start.
So ఇంకా పప్పులోను పులుసులోను అన్నిట్లోనూ తిరగమాత కూడా పెట్టేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వంకాయ కూర కూడా అదే లాస్ట్కి ఉంది. సో వంకాయలు ఈజీగానే మగ్గిపోతాయి కాబట్టి మనకి ఎక్కువ టైం తీసుకోదు. సో ఇంకా వంకాయ కూర కూడా చేసేస్తున్నాము. సో I think ఇంకా ఆల్మోస్ట్ ఇక్కడతో అన్ని వంటలు అయిపోయినట్టే.
సో ఫైనల్లీ వంట అంతా రెడీ అయిపోయింది. సో ఏమేం చేసామో మరొక్కసారి మీకు మొత్తం చూపించేస్తాను. అన్నీ కూడా ప్యాక్ చేసేసామన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ కూడా కింద కార్లో పెట్టేసుకొని మేము అక్కడ తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయాలి. సో వాళ్ళు చెప్పిన టైం 12, ఇప్పుడు 11 అయింది. So we are 1 hour ahead of the time. వాళ్ళు ఇచ్చిన టైంకి 1 అవర్ కంటే ముందే రెడీ చేసేసాం. సో ఏమేం చేసామో చూపిస్తానండి. సో కమ్మటి పులిహోర, సో ఆవు పెట్టిన పులిహోర, చింతపండు ఆవపెట్టిన పులిహోర, చింతపండు ఆవపెట్టిన పులిహోర, తర్వాత వంకాయ కూర, అల్లం పచ్చిమిరపకాయ కొత్తిమీర వేసి వంకాయ కూర. సో ఇవాళ మేము ఫుల్ కంప్లీట్ మా స్టైల్లో చేస్తున్నాం అనమాట. అంటే బ్రాహ్మిన్ స్టైల్లో, వితౌట్ ఉల్లిపాయ, సో వితౌట్ వెల్లుల్లిపాయ అట్లా ట్రై చేస్తున్నాము. సో వాళ్ళకి మా వంటలు నచ్చుతాయని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి దోసకాయ టొమాటో ములక్కాడ పప్పు, బాగుంటుంది. ఇంగు వేసి తిరగమూత పెట్టాము. తర్వాత ముక్కల పులుసు. సో చక్కగా సొరకాయ, ములక్కాడ, టమాటో, బెండకాయ అన్నీ వేసి చక్కగా పెట్టిన పులుసు. Then స్వీట్లోకి వచ్చేసరికి రవ కేసరి, రవ కేసరి. Then పచ్చడి వచ్చేసి ఆవకాయ, చక్కగా ఫ్రెష్గా పెట్టిన ఆవకాయ ఉంది. సో ఆవకాయ అందరి ఫేవరెట్ కాబట్టి ఆవకాయ ఇద్దాం అనుకుంటున్నాం. అండ్ then చల్ల చల్లటి పెరుగు, సో పెరుగు. అండ్ then వేడివేడి రైస్. సో ఇట్లాంటివి ఇంకొక 2 గిన్నెలు ఉన్నాయి. మొత్తం మనము 36 మెంబర్స్ అయ్యారు మనకి. సో 36 మెంబర్స్కి. అండ్ then నెయ్యి. సో అక్కడికక్కడ వాళ్ళు వేడివేడి నెయ్యి వేసుకోవచ్చు, పప్పులో బాగుంటుంది. సో ఇంకా అడిషనల్గా మేము ఏంటంటే స్నాక్స్ కోసం ఈ బిస్కెట్ ప్యాకెట్స్ అనేవి తీసుకున్నాము. సో ఇది లంచ్లోకి వెళ్ళిపోతుంది, ఇవి వాళ్ళకి ఈవినింగ్ స్నాక్స్ ఇస్తారు టీతో పాటు. సో బిస్కెట్స్ బాగుంటాయి కదా అని చెప్పి తీసుకున్నాము. సో అది ఓవరాల్. సో ఇంకా ఇంకొక గిన్నె రైస్ ఉడుకుతుంది, ఆల్మోస్ట్ డన్. అది కూడా అయిపోయిన తర్వాత మేము ఇవన్నీ తీసుకుని వెళ్ళిపోయి కార్లో పెట్టేసుకుని, జస్ట్ మా ఇంటి దగ్గరే కాబట్టి పెద్ద టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, వెళ్ళి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వస్తాము. సో వాళ్ళు అంటారు మీరు పెట్టాలనుకుంటే పెట్టచ్చు కూడా అని. సో చూసి దాన్ని బట్టి అట్లా చేసి, సో ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. సో నాకేంటంటే అక్కడ తీసుకెళ్ళి పెట్టేది అదంతా కూడా నాకు రికార్డ్ చేయడం ఇష్టం లేదు, ఫర్ ఆబ్వియస్ రీజన్స్. సో ఇక్కడితో ఈ వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. సో ఇట్లా మీకు కూడా కుదిరితే మీ ఇంటి దగ్గర చాలా ఇట్లాంటి అనాథాశ్రమాలు, ఇట్లా ఆర్ఫనేజెస్ ఏవోటి ఉంటాయి, మీరు వెతికి మీకు కుదిరినప్పుడల్లా మీకు తోచినంత చెయ్యండి. ఇట్లాగే చెయ్యాలి, ఇంతే చెయ్యాలని వాళ్ళు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చెయ్యరు. మనకి తోచింది మేము సమ్టైమ్స్ టైం కుదరకపోతే స్నాక్స్ కూడా తీసుకెళ్ళి ఇస్తూ ఉంటాము. Like samosa, biscuits, chips, Frooti ఏదన్నా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు ప్రేమగా. సో మీకు తోచినప్పుడు ఇట్లా చేస్తూ ఉండండి. డెఫినెట్లీ చాలా సాటిస్ఫాక్షన్ దొరుకుతుంది మనకి. అట్లా అవసరం ఉన్న వాళ్ళకి మనం ఫుడ్ పంచడం అనేది చాలా సాటిస్ఫాక్షన్ ఇస్తుంది మనకి పర్సనల్గా. సో మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. And see you in my next vlog. Take care. Bye.